ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ముప్పై ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో శుక్రుడు మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ శుక్రుడు మేషరాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ప్రయత్న ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శుక్రుడు మేషరాశి ప్రవేశం చేయటం వల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుందా, అనుకూలంగా ఉండదా, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి యోగాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు శుక్రుడు అంటేనే శుభాలు ఇచ్చే గ్రహం. ఒక్క శుక్రగ్రహం కనుక మీకు యోగిస్తే మీ జాతక చక్రంలో ఖచ్చితంగా అలాంటి వారికి జీవితం చాలా సుఖవంతంగా, చాలా సంతోషంగా, లైఫ్ అంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడిచిపోతుంది. శుక్రుడు విపరీతమైన భోగాలను ఇస్తాడు, సప్త ఐశ్వర్యాలను ఇస్తాడు, అన్ని రకాల సంతోషాలను ఇస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి అలాంటి శుక్రుడు మీకు ఆయన స్థానాన్ని మారుతున్నాడు. మే ముప్పై ఒకటవ తేదీన స్థానాన్ని మారుతున్నాడు. ఒకవేళ శుక్రుడు కనుక మీకు వ్యతిరేక ఫలితాలని ఇచ్చే పరం అయితే అది ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు మీకు కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ శుక్ర సంబంధమైన శుక్ర కోశాలకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ యొక్క ఈ దాంపత్య జీవితంలో సమస్యలు కానీ, లేకపోతే ఈ సెక్షువల్ డిసీజెస్ కానీ, ఇలాంటివన్నీ కూడా కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం. మరి అలాంటి శుక్రుడు మేషరాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ మేషరాశి కుంభరాశికి తృతీయ స్థానం అవుతుంది. అంటే తృతీయంలోకి వస్తున్నాడు శుక్రుడు. ఈ తృతీయంలోకి రావటం వల్ల శుక్రుడు సు మూడవ స్థానంలో శుక్రుడు ఎప్పుడు కూడా శుభకరమైన ఫలితాలనే ఇస్తాడు. ఆ శుభకరమైన ఫలితాలను ఇవ్వడం, అభికు అభివృద్ధికరమైన జీవితాన్ని మీకు అందించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కావాల్సినంత ఆదాయాన్ని ఇస్తాడు, డబ్బుల్ని ఇస్తాడు. అలాగే ఖచ్చితంగా కూడా మీ జీవనోపాధి ఏదైతే ఉందో దానికి ఒక రకమైన మార్గాన్ని నిర్దేశిస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయపరంగా ఎలాంటి లోటుపాట్లు ఉండవు. ఆదాయం సమృద్ధిగా మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మీ వృత్తిలో మీ వృత్తి ఉంటుందే, ఆ వృత్తిలో మాత్రం కొంచెం ధన నష్టాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం విపరీతంగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం సేవ్ చేయలేకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శత్రువులు కూడా బాగా పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శత్రువులు కూడా బాగా పెరిగిపోతారు. ముఖ్యంగా మీ సోదర సోదరీ వర్గం కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ ఇలాంటి వాళ్ళలో మీకు మీ మీద ద్వేషం పెంచుకుని మీ మీద ద్వేషం పెంచుకుని మీ మీద కోపం పెంచుకుని మీ మీద శత్రుత్వం పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తీసుకునే నిర్ణయాలు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు, ఆవేశపూరిత నిర్ణయాలు చేయకూడదు. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అకస్మాత్తు నిర్ణయాలు చేయకూడదు. ఏదైనా సరే ప్రతి నిర్ణయాన్ని కూడా ఒక తీవ్రంగా ఆలోచించి ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాని మంచి చెడుల గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ మీరు నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటే మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో ఆ వెల్ విషర్స్ యొక్క సలహా సహాయ సలహాలు, సంప్రదింపులు, సలహాలు, సూచనలు తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కుటుంబానికి సంబంధించి కూడా మీకు ఇబ్బందులు అవి, ఎందుకంటే ద్వితీయంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి కుటుంబ వ్యవహారాల్లో విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కుటుంబ సమస్యలు అనేవి మీకు డెఫినెట్గా ఎంతో కొంత ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అభిప్రాయ భేదాలు రావటం కానీ, ఈర్ష్యా ద్వేషాలతో గొడవలు పెరిగిపోవటం కానీ, ఇలాంటి కుటుంబ సభ్యులతో మీ కుటుంబ సభ్యులకి మీకు అభిప్రాయ భేదాలు వచ్చి గొడవలు జరగటం కానీ, లేకపోతే వాళ్ళు లేనిపోని నిందలు మీ మీద వేసి మిమ్మల్ని నానా మాటలు అంటాం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. అయితే గ్రహస్థితి అలాంటి స్థితిని మీకు కల్పించింది. మీకు కోపం వచ్చేస్తుంది, ఆవేశం వచ్చేస్తుంది, అనాలోచిత నిర్ణయాలు చేసేస్తూ ఉంటాం. అందువల్ల ఎంత కంట్రోల్ చేసుకున్నా గ్రహ గ్రహం దాని యొక్క ఫలితాన్ని చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణం, దుర్గా సప్తశతి పారాయణం అనేది తప్పనిసరి అవుతుందనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శ్రీ మహాలక్ష్మి ఆరాధన కూడా, శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పఠనం కూడా మీకు చాలా వరకు అన్ని విధాలుగా మిమ్మల్ని కాపాడ తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈ శుక్రుడు తృతీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. శుక్రుడు మీకు డబ్బుల్ని ఇస్తాడు, ఆదాయాన్ని ఇస్తాడు, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ధన నష్టాలు అవి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క మీ యొక్క లగ్జరీస్ విషయంలో, ఈ లగ్జరీస్ విషయంలో కూడా మీరు కొంచెం మరీ ఓవర్గా పోకుండా కొంచెం జాగ్రత్తగా మీ డబ్బుల్ని ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా దుర్గానామస్మరణ చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలా అయితే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జీవితం అంటూ ఒకటి ఉంటుంది. అందువల్ల మీ వ్యక్తిగత జాతకం అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకాన్ని అంచనా వేయటం ఉంటుంది. అందువల్ల మీ వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితిని, ఇక్కడ ఈ గోచార ఫలితాన్ని రెండింటిని బేరీ చేసుకుని ఆ మేరకు మనం ఉపచారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.